క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, కీర్తనలు నూట నలభై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, తన యందు భయభక్తులు కలిగి వారి కోరిక ఆయన నెరవేర్చును. తన యందు భయభక్తులు కలిగిన వారి కోరికను నెరవేర్చును. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆయన ఏందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా, లేకపోతే దేవునికి భయపడుతున్నావా, లేకపోతే నువ్వు లోకంలో ఉన్న వ్యక్తులకు భయపడి జీవిస్తున్నావా, లేకపోతే నీవు నటనా జీవితం జీవిస్తున్నావా? గుర్తించి యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒక వ్యక్తికి లేకపోతే ఒక సేవకుడికైనా నువ్వు ఒకరు భయపడుతున్నట్లయితే, నేనేమి సేవకుల్ని తప్పుపట్టలేదు, కానీ కొంతమంది సేవకులు వస్తే మాత్రము భయభక్తులు కలిగి నడుచుకుంటారు. సేవకులు అటు వెళ్ళిన తర్వాతనే వాళ్ళు లోకానుసారంగా జీవిస్తూ ఉంటారు. దేవుడికి నువ్వు భయపడుతున్నట్లయితే, దేవుడు నాకు తోడే ఉన్నాడు, దేవుడు నాలో ఉంటున్నాడు నువ్వు భయపడుతున్నట్లయితే, పాపం కానీ లోకంలో కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళినా యథార్థంగా పరిశుద్ధంగా జీవించగలుగుతావు. యోసేపు అనే యొక్క భక్తుని చూసినట్లయితే తన తల్లిదండ్రులకు కానీ లేకపోతే ఆ యొక్క యజమానుడు యజమానుడికి కానీ భయపడలేదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి తన యజమానురాలు పాపం చేయడానికి పిలిచినప్పటికి నా దేవునికి నేను అహిష్కరమైన కార్యములు నేను ఎలా చేస్తానని పారిపోయి ఉన్నాడు. అదే విధంగా ఆ యొక్క వ్యక్తిని చూసిన ఉన్న ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టి ఉన్నాడు. అదే విధంగా యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవునికి భయపడి జీవించినట్లయితే నువ్వు ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచుతాడని ఇక ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటను బట్టి దేవుడి నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేస్తున్న మహామౌలు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.